మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఇది పూర్తిగా మీకు అర్థం కావాలంటే నేను నిన్న చేసినటువంటి వీడియోని చూడండి. మంత్రం ద్వారా అసలు శక్తి ఉత్పన్నమవుతుందా, మంత్రము చదివితే శక్తి ఉత్పన్నమవుతుందా అనేటువంటిది మీరు ఒకటికి రెండు సార్లు ఆ వీడియోని చూస్తే మీకు కొంత అవగాహన వస్తుంది. అది అవగాహన వస్తే ఈ వీడియో మీకు చాలా శక్తివంతంగా అర్థమవుతుంది. మంత్ర విధానంలో కామ్య మంత్రాలు అనేటువంటివి ఉంటాయి. కామ్య మంత్రాలు అంటే కోరికలు తీర్చుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి మంత్ర విధానాలు. మరి కామ్ అకామ్య మంత్రాలు కూడా ఉంటాయంటే ఉంటాయి. మాకు ఏది వద్దు గురుగారు, మేము సన్యాసమే తీసుకోవాలి అనుకునేటువంటి వారు ఉంటారు కదా, ఆ మంత్రాలు వేరుగా ఉంటాయి, ఈ మంత్రాలు వేరుగా ఉంటాయి. ఆ మంత్రాలకు మనం పాటించాల్సినటువంటి నియమాలు వేరు, ఈ మంత్ర విధానానికి వేరుంటాయి. ఇక్కడ కామ్య మంత్రము అంటే ఏంటి? కామ్యము అంటే కోరిక. కామ్య మంత్రము అంటే కోరికల కోసము నిర్మాణం చేసుకునేటువంటి మంత్రము. కామ్యము అంటే పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి, ఉద్యోగాలు రావాలి, డబ్బు కావాలి, కారు కావాలి, ఇలా మీకు ఏదైతే కావాలని మీరు కోరుకుంటారో అది మీకు లభించాలి అని చెప్పేసి మీరు మంత్ర విధానాన్ని అవలంబిస్తారు. అంటే ఇక్కడ ఏంటి, ఇది కోరికలకు సంబంధించినటువంటి అంశం. ఇక కోరికలకు సంబంధించినటువంటి అంశాలలో కోరిక పెట్టుకోవాలి. కోరిక తీరాలంటే ఏం చేయాలి? కోరికను పెట్టుకోవాలి. కోరిక కోసం మీరు మంత్రం చదువుతూ, కోరిక కోసం మీరు సన్యాస మంత్రం చదువుతూ కోరిక తీరాలి అంటే తీరుతుందా? అది వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. కామ్య మంత్రంలో కొన్ని లక్షణాలు ఉంటాయి. కామ్య మంత్రానికి శక్తివంతమైనటువంటి బీజాక్షరాలు ఉండాలి. కామ్య మంత్రానికి అందులో శక్తివంతమైనటువంటి దైవం ఉండాలి. కామ్య మంత్రానికి కోరిక అనేటువంటిది ఉండాలి. కామ్య మంత్రానికి ఆకర్షణ లేదా వికర్షణ అనేటువంటి ఒక విధానం ఉంటుంది, అది ఉండాలి. కామ్య మంత్రంలో కృతజ్ఞతను తెలియజేసేటువంటి అంశం ఉండాలి. ఇన్ని మీకు పైకి కనిపించేటువంటి విధానాలు ఉంటాయి. ఇవి కాకుండా అంతర్గతంగా ఇంకొక పది అంశాలు ఉంటేనే అది కామ్య మంత్రం మంత్రం అవుతుంది లేదా అకామ్య మంత్రము అవుతుంది. కోరిక తీరాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి కొన్ని విధానాలు మంత్రంలో ఉండాలి. అప్పుడు మీకు కోరిక తీరడం అనేటువంటిది జరుగుతుంది. చాలామంది ఏంటంటే, గురుగారు మేము పంచాక్షరి చేసాము. పంచాక్షరి కామ్య మంత్రం కాదు. ఓం నమో భగవతే నారసింహాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే, ఇలా అమ్మవారి పేర్లు ఇలా పెట్టుకొని మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే ఓం నమో నారాయణాయ, పంచదశి, గాయత్రి ఇత్యాది మంత్ర విధానాలలో ఇవే కాదు బిడ్డ, ఇంకా చాలా మంత్ర విధానాలు ఉంటాయి. ఇలాంటి మంత్ర విధానాలలో కోరిక ఉండదు.
కోరిక ఉండనటువంటి మంత్ర విధానము మీకు ఏమి ఇస్తుంది? కనుక కామ్య మంత్రాన్ని మనం పట్టుకోవాలి. కామ్య మంత్రానికి లక్షణాలు వేరుగా ఉంటాయి. కొంతమంది మాకు ఈ జీవితము వద్దు అనుకుంటారు. అంటే ఇంకా వేరే రకంగా కాదు, మాకు ఈ డబ్బు వద్దు, సంపద వద్దు, కోరికలు వద్దు, పిల్లలు జల్లలు ఇవన్నీ ఏది వద్దు, మరి మరి ఏం కావాలి? నాకు భగవంతుడే కావాలి, నేను భగవంతునిలో ఐక్యం కావాలి, లేదా నాకు మోక్షం కావాలి, లేదా భగవంతుని తత్వం వైపే నేను వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. ఇది కామ్య మంత్రం కాజాలదు. మరి ఇందులో కూడా కోరిక ఉంది కదా, మోక్షం కావాలి, ఇంకొకటి కావాలి అని అనుకుంటే అది దైవత్వానికి సంబంధించినటువంటి అంశం. మనము మనిషిగా ఎందుకు జన్మిస్తాము అంటే కోరికలు తీర్చుకోవడానికి ఒకటి, రుణానుబంధాలు ఏవైతే ఉంటాయో అవి కూడా తీర్చుకోవడానికి మనము జన్మ తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే జన్మలో రుణానుబంధాలు ఉంటాయి, కోరిక కూడా ఉంటుంది, వీటి కోసమే మనం జన్మిస్తాము. కనుక ఇక్కడ మీరు మనం చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భూమి మీదకి వచ్చిందే కోరికలు తీర్చుకోవడానికి, భూమిపైకి వచ్చిందే రుణానుబంధాలను మనము ఏదైతే ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి వచ్చాము. ఇది రావ అంటే ఇక్కడ కోరిక ఉంటే మీరు వచ్చారు. ఏ వైపు కోరిక ఉంది? మేనిఫెస్టేషన్ కోరిక ఉంది. ఇక కొంతమంది జన్మ తీసుకోవడమే, నాకు ఈ భవబంధాలు ఇవన్నీ ఏమొద్దు, నేను జన్మ తీసుకొని భగవంతుడి వైపు వెళ్ళాలి అనేది ఒకటి ఉంటుంది. అంటే భగవంతుడి వైపు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు బాహ్యమైనటువంటి కోరికలు మీకు ఉండకూడదు. డబ్బు కావాలి, సంపద కావాలి, వివాహం చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఇది స్టోరీ అనేటువంటిది ఇది బాహ్య సంబంధమైనటువంటి కోరిక. ఇంకొక కోరిక దైవ సంబంధమైనటువంటి కోరిక ఏంటంటే మోక్షము, దైవత్వం వైపు వెళ్ళడము. ఇది కావాలి అనుకున్నప్పుడు మీరు మేనిఫెస్టేషన్ బాహ్య సంబంధమైనటువంటి కోరిక కావాలి అని అనుకున్నప్పుడు భగవంతుని యొక్క శక్తిని తీసుకొని మీ కోరికల వైపు మళ్లించుకోవాలి. భగవంతుని యొక్క శక్తిని తీసుకొని ఇటు మళ్లించుకోవాలి. అలా కాదు నేను భగవంతుడి వైపే వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీరు ఈ కోరికలను వదిలేస్తే సరిపోతుంది. కోరికలను మీరు వదిలేసేసి దైవత్వం వైపు మీరు వెళ్ళొచ్చు. అంటే కోరికలు తీరాలంటే భగవంతుని యొక్క శక్తిని మీరు ఆ కోరికల కోరికల వైపు మళ్లించవచ్చు, లేదా మీరు స్వతసిద్ధంగా మీ తెలివితేటలతో కూడా మీరు వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ నిర్మాణము జరగాలి అని అనుకున్నప్పుడు మీకు నిర్మాణము టూ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. జరగాలి అనుకున్నప్పుడు మేనిఫెస్టేషన్ దిశగా వెళ్ళాల్సిందే. ఇవి కామ్య కోరికలు, ఇవి కామ్యమైనటువంటి మంత్ర విధానాలు. అలా కాకుండా దైవత్వం వైపు వెళ్తే ఇది వదిలిపెట్టాలి. అంటే వదిలిపెట్టాలి అని అనుకున్నప్పుడు సన్యాసులకు ఏముంటుంది అంటే, సన్యాసి అనుకున్నప్పుడు ఇవన్నీ వదిలిపెట్టాలి.
అది మోక్షం వైపు వెళ్ళాలంటే కోరికలు ఉండకూడదు. కోరికలు ఉండకూడదు అనుకున్నప్పుడు మీరు వెజ్జో నాన్ వెజ్జో ఇష్టమైనటువంటి ఫుడ్, ఈవెన్ వెజిటేరియన్స్ ఒక స్వీట్ ఇష్టం ఉంటుంది, లేకపోతే ఏదో ఇష్టమైన ఒక డిష్ ఉంటుంది, దాన్ని ఎక్కువ సార్లు తిన్నారనుకోండి మమకారం పెరిగి మళ్ళీ తినాలనేటువంటి కోరిక, మళ్ళీ ఈ బాహ్యమైనటువంటి కోరికలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆ వైపు వెళ్ళనీయకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి నియమాలు వస్తాయి. పట్టు పరుపుల మీద పడుకున్నారు, చక్కగా ఏసీలో పడుకున్నారు, వాళ్ళకి ఏమవుతుంది? కోరిక మేనిఫెస్టేషన్ అవుతుంది. అవన్నీ వదిలిపెట్టాలి. అంటే ఇష్టమైనటువంటి తిండిని, ఇష్టమైనటువంటి ప్రతిదాన్ని కూడా వదిలిపెడుతూ ఉంటేనే మీరు భగవంతుడి తత్వం వైపు వెళ్ళగలుగుతారు. బాహ్యాన్ని వదిలిపెడితే మీరు అంతర్ముఖమవుతారు, అంతర్ముఖాన్ని కొంచెం తగ్గించేసేసుకుంటే బాహ్యముఖం అవుతారు. ఇది విధానము. కనుక ఇక్కడ సన్యాసులకు వాళ్ళకు నియమాలు ఉంటాయి. వాళ్ళకి సన్యాస తత్వము వెళ్ళేటువంటి వారు కావచ్చు, మోక్షం వైపు వెళ్ళేటువంటి వారికి ఖచ్చితంగా నియమాలు ఉంటాయి. ఏం నియమాలు ఉంటాయి? కింద పడుకోండి, నాన్ వెజ్ తినకండి, ఆహార పదార్థాలను కూడా చాలా తక్కువగా తినండి, భోజన ప్రియులు కాకండి, మీకు సొంత ఇల్లు అనేటువంటిది ఉండదు. ఏ ఊరు ఎక్కడ మీరు ఒక చెట్టు కింద ఉంటే అదే మీరు ఆ భగవంతుని ప్రసాదం అనుకోండి, అలాగే ఉండండి, అది కూడా మీకు శాశ్వతం కాదు. ఇంకా కొన్ని సందర్భాలలో ఏ ఏ ఒక్కరోజు కూడా ఒక గ్రామంలో ఉండడానికి వీలు లేదు, సన్యాసాలు సంచ సంచరిస్తూనే ఉండాలి. ఇలా మీరు బాహ్యమైనటువంటి కోరికలను వదిలిపెట్టడానికి సన్యాస మంత్ర విధానాలు ఉంటాయి. మరి మీరు కామ్యము కోరికలు తీరాలి, సమస్యలు వెళ్ళిపోవాలి, మేము ఎదగాలి, సంపాదించాలి, ఒక గొప్ప స్థితిని పొ పొందాలి, నక్షత్రగ్రహ దోషాలు పోవాలి, పరప్రయోగాలు పోవాలి, కట్లు పోవాలి, ఎక్సెట్రా ఎక్సెట్రా అని మనం అనుకున్నప్పుడు ఆ మంత్రానికి సంబంధించినటువంటి విధానంలో నియమాలు ఎలా వర్తిస్తాయి, ఇది మీరు గుర్తుంచుకోదగినటువంటి విషయం. ఇక మ లోగడ ఒక వీడియో చూడమని చెప్పాను కదా, నిన్న చేసినటువంటి వీడియోని ఒకటి చూడండి. ఏము ఏం వీడియో అది? మంత్రం చేస్తే నిజంగా శక్తి వస్తుందా, ఎలా వస్తుందని నేను క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే మనం మంత్రం చేయడం ద్వారా బీజాక్షరాల ద్వారా వైబ్రేషన్ ద్వారా అవి అంతర్లోకి వెళ్ళి మన శరీరంలోకి వెళ్ళి వాటి వైబ్రేషన్ ద్వారా ఎనర్జీ అనేది క్రియేషన్ కా అవుతుంది అని చెప్ చెప్పాను. ఇప్పుడు ఒక వ్యక్తి వెజ్ తిన్నాడు, మంత్రం చేసుకుంటున్నాడు, శక్తి రాదా? మీరు మంత్రం చదువుతారు, వైబ్రేషన్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది, సహస్రార చక్రం వైపు వెళ్ళిపోతుంది. ఒక వ్యక్తి నాన్ వెజ్ తిన్నాడు, మంత్రం చదువుకున్నాడు, ఎనర్జీ రాదా? వస్తుంది. సేమ్ ఇప్పుడు వామాచారంలో చేసేటువంటి వారికి ఎనర్జీ రావట్లేదా? అలాగే దక్షిణాచారంలో చేసే చేసేవారికి ఎనర్జీ రావట్లేదా? ఎలా చేసినా ఎనర్జీ అనేది టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వస్తుంది. అంటే ఏంటిది? ఆహారానికి మీరు చేసేటువంటి దానికి సంబంధం లేదు. అయితే ఆహారం ఎక్కువగా తీసుకుంటే వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, మంత్రం చదవడం కష్టంగా ఉంటుంది. అది ఆరోగ్యానికి కూడా ఎక్కువగా తీసుకుంటే ఏదైనా ఏది అతిగా అయినా కూడా అతి సర్వత్రా వర్జేత్ అని చెప్పేసి అన్నారు కదా. అంటే అతి ఏదైనా కూడా ఇబ్బందికరమే. కనుక మీరు ఉదయం లేచి మంత్రం చేసేసుకుంటే మీకు ఆ ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఒకవేళ మీరు తిన్న తర్వాత చేయాలి అని అనుకుంటే ఒక టిఫిన్ లాంటిది ఏదో కొంచెం తిని కాసే, అంటే కొంతమందికి ఆరోగ్యం సహకరించదు, షుగర్ పేషెంట్స్ ఉంటారు, ఇలా రకరకాలుగా ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా తినాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి సందర్భంలో అలా అలా చేసుకోవాలి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, మీరు మంత్రం చేస్తే వైబ్రేషన్ వస్తుంది, మీరు తినే ఆహారంతో సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది, మీరు పరుపుల మీద పడుకున్నాడు ఒక అతను, ఉదయం లేచి స్నానం చేసి మంత్రం చదివాడు, ఎనర్జీ రాదా? అలాగే ఒక అతను కింద పడుకున్నాడు, ఉదయం లేచి స్నానం చేసేసి మంత్ర జపం చేసుకున్నాడు, ఎనర్జీ రాదా? అంటే దీని అర్థం ఏంటిది? మీరు పడుకునేటువంటి స్థితికి ఉత్పన్నమయ్యేటువంటి ఎనర్జీకి సంబంధం లేదు. అలాగే మీరు ఏదైనా తీసుకోండి, మీరు నియమాలు ఉన్నా లేకపోయినా, ఇప్పుడు సంసారికంగా ఉన్నారనుకోండి, ఉదయం లేచి స్నానం చేసేసి మీరు మంత్ర జపం చేసేసుకుంటారు. మరి బ్రహ్మచారి కూడా స్నానం చేసి జపం చేసుకుంటాడు, శక్తి రాదా? ఎవరికైనా వస్తుంది కదా. ఇలా చూసుకుంటే బ్రహ్మం గారికి అష్టసిద్ధులు పొందినటువంటి మహాశక్తిపరుడు కదా, పెళ్లి చేసుకున్నాడు కదా, ఇది రాజయోగము. అయితే ఇక్కడ మీరు గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, కామ్య మంత్రము తీరాలి అని అనుకున్నప్పుడు కామ్యం వైపు వెళ్ళిపోవాలి కనుక మీరు కామ్యాలు కొనసాగిస్తూనే మంత్రం చేసుకోవాలి. మంత్రానికి వాస్తవంగా సన్యాస మంత్రాలకు కానీ నాకు అష్టసిద్ధులు కావాలి, పరకాయ ప్రవేశాలు కావాలి, ఇవన్నీ ఏది వద్దు అని అనుకున్నప్పుడు కొంతకాలం పరిపూర్ణంగా వదిలేసేసి వెళ్ళిపోవడం అనేటువంటిది కాన్సన్ట్రేట్కి సంబంధించినటువంటి అంశం ఒక రకంగా ఉంటుంది. రెండవది మోక్షము కావాలి అనుకున్నప్పుడు మొత్తం వదిలేసి వెళ్ళడం అనేది రెండో అంశంగా ఉంటుంది. కనుక ఇక్కడ నేను ఇచ్చేటువంటి మంత్ర విధానాలకు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, గృహిణులు కావచ్చు, ఎవరైనా సరే టూ హండ్రెడ్ పర్సెంట్ వారికి నియమాలు అనేటువంటిది ఉండదు. ఒకటే నియమం పెడతాను, మీరు ఉదయం లేచి మంత్రం చేసుకోండి బిడ్డ, ఉదయం వీలు కాలేదు సాయంత్రం చేసుకోండి. డైలీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనే మీరు మినిమం మంత్రం చేసుకుంటే మీరు మహాశక్తి పరులు అవుతూ ఉంటారు. మీరు కావలసినటువంటి కోరికలన్నీ కూడా ఈడేరడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. మీరు కదులుతూ మంత్రం చేయండి అంటే కామ్యాన్ని నిర్మాణం చేస్తే మీరు ఇప్పుడు డబ్బు కావాలండి, డబ్బు కావాలంటే మంత్రం చదువుతూ కూర్చున్నారు. మంత్రం చదువుతూ కూర్చుంటే డబ్బులు వస్తాయా? అవకాశాలు వస్తాయి. మీరు కామ్యం దాన్ని వెంటనే పట్టేసుకో అంటే మీ బిజినెస్ డెవలప్ అవుతూ ఉంటుంది. బిజినెస్ డెవలప్ కావడానికి మీరు ఏమేమి చేయాలో అది చేసేసుకుంటూ మంత్రం చేసేసుకుంటూ వెళ్ళిపోతే అచిరకాలంలోనే అది సాధ్యం కావడం అనేది జరుగుతుంది. ఇలా ఏదైనా కూడా జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, నేను ఇచ్చేటువంటి మంత్రోపదేశాలకు ఎలాంటి నియమాలు, నిష్టలు, అలాగే హోమాలు వీటికి సంబంధించినటువంటి విధానం ఉండదు. కానీ ఇప్పుడు కొన్ని కర్ణ విద్యలు కావచ్చు, ఇలాంటి వాటికి హోమం అనేటువంటిది చేసుకోవాల్సిన సందర్భంలో చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది తప్ప మిగతా దేనికి కూడా ఉండదు బిడ్డ. మీరు గుర్తుపెట్టుకోండి, కామ్య మంత్రాలకు నా దగ్గర తీసుకునేటువంటి వారికి ఎలాంటి మీకు నియమాలు అనేటువంటిది ఉండదు. ఖచ్చితంగా మంత్రం ద్వారా ఎనర్జీ అనేది వస్తుంది కనుక మంత్రోపదేశాలు తీసుకొని ముందుకు వెళ్తే చాలా సమస్యలు తగ్గుతాయి. నా దగ్గర ఏంటంటే బా నాకు ఇబ్బంది అనిపించేది ఏంటంటే, సమస్యలు నిండా మునిగిన తర్వాత, సమస్యలు వస్తున్నప్పుడు కూడా మంత్రం పట్టుకోరు, నిండా మునిగిన తర్వాత వస్తారు. ఇక కొంతమంది అయితే అసలు ఏది కావాలో దాన్ని పట్టుకోకుండా వాళ్ళన్నీ చేసి చేంజ్ చేసుకొని చేంజ్ చేసుకొని ఒక ఏడెనిమిది మంది గురువుల దగ్గరకు తిరిగిన తర్వాత నా దగ్గర రావడం జరుగుతుంది. గురుగారు మీరు చెప్పేది కరెక్ట్ అని చెప్పేసి వస్తుంటారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే సమస్యను మీరు గుర్తించేసి దానికి తగినటువంటి విధంగా స్పందించ ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు పట్టుకోవాలి. చాలా వరకు మీకు కామ్య మంత్రాలు తీసుకోవడం వల్ల చాలా సమస్యలు తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీ శక్తిని అంటే దైవశక్తిని మంత్రం ద్వారా ఖచ్చితంగా పట్ పట్టుకోవాల్సిందే. అలా మీరు వెళ్తే మీరు చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళడం అనేటువంటిది తథ్యం. అందరికీ బ్లెస్సింగ్స్.